ఒంగోలు నగరంలో జరిగిన భవన నిర్మాణ కార్మికుల ఆత్మీయ సమావేశాన్ని కాపు కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి తమ్మిశెట్టి యానాది అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా భవన నిర్మాణ కార్మికుల సంఘం జిల్లా అధ్యక్షులు గుంజి సుబ్బారావు పలు అంశాల గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో తన్నీరు రాజేంద్ర ప్రసాద్, తమ్మిశెట్టి సంతోష్, జూటూరి సుబ్రహ్మణ్యం, మెండాల రిపీట్ మెండాల వెంకట్రావు, జూటూరి శివకుమార్, కుంచాల లక్ష్మీనారాయణ, కుంచాల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగాపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా, కంటి నిండా నీళ్లతో గొంతు తడుపుకోకుమా, ఇంటి చలగ చేతిలో ఇంకుతున్న తేజమా, ఆత్మగౌరవం కోసం ఎదురు తిరిగి సాగుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా. ఓ ఓ ఏ ఇంట్లో వెలుగు
మీ దగ్గరకు వచ్చాడు పంతొమ్మిదిలో, తల మీద చేయి పెట్టి నిమిరాడు లేదా?
నదిలో ఇసుక ఇంకా ఏం మిగిలుంది,
బుగ్గలు సవరించాడు, ముద్దులు పెట్టాడు, పెట్టాడా లేదా?
కదులు నేస్తం పాలన చేతగా
మా తమ్ముడు అంటున్నప్పుడు గొంతులు కోశాడు, గుద్దులే గుద్దులు.
కదులుమా, కలలు గన్న రాష్ట్రం కై నడువుమా. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం, పసుపు జెండ నొదులుకొని చేశాం తప్పు, ఇకనైనా మారకుంటే తప్పదు ముప్పు. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగపడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
ఏ పాడి పంట పోయే, పరిశ్రమలు పోయే, కొలువులన్నీ పోయే, అరే ఉన్న ఆశ పోయే, అప్పు తప్ప ఏముంది చేసిన గొప్ప, చెప్పమంటూ అడుగుదాము రారండప్ప. నేరగాళ్ల నుండి ఈ బేరగాళ్ల నుండి రాష్ట్ర భవిత కాపాడగ కదిలి కలిసి రండి. నారా లోకేష్ అన్న గొంతుకలైలండి. ఒక్క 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 ఒకే ఒక్క అవకాశం చేసెను మోసం, దిక్కులేని రాష్ట్ర భవిత కాదా సాక్ష్యం. తెలుగుదేశ సైనికులై కదం తొక్కుదాం, మళ్ళీ మన చంద్రన్న పాలన తెద్దాం. భగ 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 ఏ భగ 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 మండుతున్న ఆంధ్ర రాష్ట్రమా, వెలుగులన్నీ వెలివేసిన అంధకారమా, రణ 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 రంగమైన రామరాజ్యమా, దగా పడ్డ తెలుగు నేల దగ్ధ గీతమా.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్ష.
ఒక లక్ష యాభై వేల మంది కార్మికులు సంక్షేమ బోర్డు ద్వారాగా నమోదు చేసుకుని ఉన్నారు. అలానే వీరిలో కూడా మహిళా కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు వీరు మన జిల్లాలో ఒక లక్ష యాభై వేల మంది సంక్షేమ బోర్డు నందు నమోదు చేసుకుంటే ఈ ప్రభుత్వంలో ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్క పథకం రాలేదు. అలానే రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్లయితే ఇరవై రెండు లక్షల మంది సంక్షేమ బోర్డు నందు నమోదు చేసుకుని ఉన్నారు భవన నిర్మాణ కార్మికులు. ఎవరికి కూడా ఒక్క పథకం అందించినట్లు కూడా దాఖలు లేవు. నిర్మాణ సమయంలో ప్రమాదవశాత్తు కార్మికులు మరణిస్తే కనీసం పది లక్షలు బీమాని వర్తింపు చేయాలి. అలానే మహిళా కార్మికులు ప్రసవం జరిగాక ఒక కానుకకు ఇరవై వేలు, మరొక కానుకకు ఇరవై వేలు వరసి నలభై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించాలి. గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి అహర్నిశలు కృషి చేస్తూ ఎక్కడ కార్మికులకు అన్యాయం జరుగుతుంటే అక్కడకు మా సంఘ ప్రతినిధులు మేము వెళ్ళి కార్మికులకు న్యాయం చేస్తున్నాము. అలాగే సంక్షేమ బోర్డు ద్వారా వచ్చే పథకాల గురించి కూడా మా భవన నిర్మాణ కార్మికులు వివరించి ఏ ఒక్క పథకం కూడా పానివ్వకుండా మా కార్మికుల పక్షాన్ని నిలబడి ఆ యొక్క పథకాలు వచ్చేందుకు మేము సాయశక్తుల.
మనం పడ్డ కష్టాలు ఏంటి, మనకి ఏమేమి సంక్షేమ రంగంలో మన భవన నిర్మాణ కార్మికులుగా మనం ఏమేమి సమస్యలు ఎదుర్కొన్నాము, ఇవన్నీ క్షుణ్ణంగా పరిశీలించడం కోసం ఇవన్నీ జరగ జరిగిన ఐదు సంవత్సరాలు మనం ఏ విధంగా నష్టపోయాం, భవన నిర్మాణ కార్మికులుగా ఉండి మనం ఏ విధంగా పనులు లేక ఏ విధంగా రోడ్లు పడ్డాము, ఒక పూట తిని ఒక పూట పస్తుంది. ఈ ఐదేళ్ళ గవర్నమెంట్లో ఎంతో సంక్షేమ రంగం అనేది చాలా ఇబ్బందులకు గురైనవి. అలాగే కంకర రేట్లు పెరిగిపోవటము, ఇసుక రేట్లు పెరిగిపోవటం, ఇసుక వచ్చి అంతకుముందు tdp గవర్నమెంట్లో ఉన్న పదిహేను వందలు రెండు వేలు ఉండేది, ఈ రోజు ఎంత ఉందో మీ భవన భవన నిర్మాణ కార్మికులుగా మీకే ఎక్కువ తెలుసు. అలాగే ఈ రోజున ఇతర ఇతర టౌన్ ఏదైతే ఉన్నాయో పెద్ద పెద్ద నగరాలకి వలస వెళ్ళిపోతా ఉన్నారు భవన నిర్మాణ కార్మికులు. దానివల్ల వాళ్ళు ఇక్కడ స్థానికంగా ఉండే ఓట్లు కూడా లేక మన పర్సంటేజ్ ఎంత ఉందో, జనాభా ఎంత ఉందో, ఈ రోజున ఏదైనా కూడా కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, బీసీలు వీళ్ళందరూ కలిసి కట్టు పనిచేస్తేనే ఏ గవర్నమెంట్ అయినా ఓట్లు వేస్తేనే ఆ గవర్నమెంట్ నిలబడతా ఉంది. ఈరోజు మనం యాభై ఐదు శాతం బీసీలుగా యాభై ఐదు శాతం ఉన్నాం, భవన నిర్మాణ కార్మికులు యాభై ఐదు శాతం ఉన్నాం. ఏ గవర్నమెంట్ రావాలన్నా కూడా బీసీలు ఎటు ఓట్లు వేస్తే అటువైపే మొగ్గుతా గవర్నమెంట్ వస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా మనకి ఇంత ఇరుకుని పెట్టిన ఈ గవర్నమెంట్ మనకి ఎట్లా పనికొస్తుంది, లేకపోతే గతంలో ఉన్న రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం మనకి ఏ విధంగా పనికొస్తుంది. ఆ రోజు భవన నిర్మాణ కార్మికులుగా మనం నూట పది రూపాయలు లేబర్ ఆఫీసులో నూట పది రూపాయలు కానీ కట్టు పెడితే కడితే మన సభ్యత్వ రుసుము కానీ సభ్యత్వం కానీ మనం కానీ తీసుకున్నట్టయితే ఆ ఇంట్లో వాళ్ళకి ఏదైనా బిడ్డలు కాన్పులు అయితే ఇద్దరు కానీ జన్మిస్తే ఇరవై ఇరవై వేలు నలభై వేల రూపాయలు వచ్చాయి. నూట పది రూపాయలు కడితే ఐదు సంవత్సరాలు. అలాగే వాళ్ళకి ఐదు సంవత్సరాల తర్వాత రెన్యూల్ చేసుకోవాలని అంటే అరవై రూపాయలు, అరవై అంటే నెలకు రూపాయి, అరవై రూపాయలు కడితే లేబర్ ఆఫీస్లో మళ్ళీ రెన్యూల్ చేసేవాళ్ళు మనకి. ఆ రెన్యూల్ చేసుకున్న వాళ్ళు ఆ ఇంట్లో కానీ ఏం జరిగితే ఆ కుటుంబానికి ముప్పై వేల రూపాయలు ఆర్థిక పరంగా లేబర్ ఆఫీస్ నుంచి మనకు కొంత ఫండ్ అనేది వచ్చేది. మట్టి ఖర్చులు ఒక ఐదు వేల రూపాయలు, అట్లాగే ముప్పై వేల రూపాయలు వచ్చేది. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ భవన నిర్మాణ కార్మికులు ఏదైతే పన్ను రూపంలో కానీ ఏదైతే కట్టారో దాన్ని ఇతర అవసరాలకు మళ్లించడం జరిగింది. ఈ రోజున ఐదు సంవత్సరాల్లో నుంచి కార్మికులు చలానా కట్టిన వాళ్ళు అయితేనేమి, సభ్యత్వం తీసుకున్న వాళ్ళు అయితేనేమి ఎంతో మంది చనిపోతే ఈ రోజు ఫండింగ్ లేదు. ఆ ఫండింగ్ అంతా ఇతర అవసరాలకి దాన్ని డైవర్ట్ అయిపోయింది. కానీ రాబోయే రోజుల్లో మనకు కూడా ఈ సంక్షేమ పథకాలు బాబు గారు ఏం చెప్తా ఉన్నాడంటే యాభై సంవత్సరాలకే భవన నిర్మాణ కార్మికులు కానీ బీసీలు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు పనులు చేసి చేసి అలసిపోయి వాళ్ళు ఇల్లంతా అలసిపోయి తొందరగా ఇబ్బంది అనారోగ్యానికి గురవుతున్నారు. కాబట్టి యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను నేను బీసీలకి అని అని చెప్పాడు బాబు గారు.
అధ్యక్షులు గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న కార్మికులకు, మన నాయకులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు గత ఐదు సంవత్సరాలతో పోల్చుకుంటే మన జగన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి భవన నిర్మాణ కార్మికులకి ఐదు దెబ్బ ఎదురింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రంలో janasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు భవన నిర్మాణ నిర్మాణ కార్మికుల కోసం ఆ రోజు రాష్ట్రం అంతా కూడా అన్నదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా విరాళాలు కూడా ప్రకటించారు. ఆయన ఓన్లీ భవన నిర్మాణ కార్మికుల కోసం వైజాగ్లో పెద్ద ర్యాలీ ఏర్పాటు చేసి పెద్ద సభ నిర్వహించడం జరిగింది. దానికి ఏ ఏ పార్టీ మద్దతు లేకుండా, అసలు రాజకీయ పరిపాలన లేకుండా ఒక భవన నిర్మాణ కార్మికుల కోసం సహాయం చేసిన వ్యక్తి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారి రాష్ట్రంలో ఈరోజు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఇసుక జగన్ రెడ్డి వచ్చిన పరిపాలనలో ఇసుక రేట్లు పెంచేసి ఇసుక సరిగా అందకుండా బాగా భవన నిర్మాణ కార్మికులు సరే పని లేక, అందులో కరోనా టైంలో కూడా పని లేక ఎంతో ఇబ్బందులు పడితే ఆ రోజులో పవన్ కళ్యాణ్ గారు అందరికీ ఆహారం అందించే శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ గుర్తుపెట్టుకోవాలి, జగన్ రెడ్డి పరిపాలనలో ప్రతి ఒక్కరు ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఈసారి అలాంటి ఇబ్బంది ఎదుర్కోకుండా janasena, tdp, బీజేపీ బలపరిచిన ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చి మన దగ్గర ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించే విధంగా అందరూ పనిచేస్తే రాబో రోజుల్లో భవన నిర్మాణ కార్మికులకి సరైన భవిష్యత్తు ఉంటుంది. దీనిలో గ్యారంటీ ఇస్తాను నేను అయితే మాత్రం. ఎందుకంటే గతంలో అమరావతి నాశనం చేశాడు ఈ ప్రభుత్వం జగన్ రెడ్డి గారు, ఎక్కడ నిర్మాణం జరగకుండా నాశనం చేశాడు. నిర్మాణ రంగాన్ని ఆదర్శంగా దానికి సంబంధించిన ప్రతి ఒక్కటి రవాణా రంగం అయితేనేమి ప్రతి ఒక్కటి నాశనం అయిపోయింది ఈరోజు. ఎందుకంటే నేను గత ఇరవై సంవత్సరాల నుంచి రవాణా రంగంలో ఉన్నాను, ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్లో. నాకు ఈ ఐదు సంవత్సరాలు ఎదురు దెబ్బ ఎప్పుడు తగలేదు. పది సంవత్సరాలు పది లారీలు తిరిగి ఓనర్ కూడా ఈరోజు ఒక్క లారీ తిప్పలేని పరిస్థితిలో ఉన్నాడంటే ఈ జగన్ రెడ్డి పరిపాలన ఎలా ఉందో అర్థం చేసుకోవాలి. భవన నిర్మాణానికి సంబంధించిన ప్రతి దానికి లింకప్ ఉంది, ప్రతి దానికి గుర్తుపెట్టుకోండి. మీకు పని లేదంటే బిల్డింగ్కి సంబంధించిన ప్రతి ఒక్క సంస్థకి పని లేనట్టు లెక్క గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే జగన్ రెడ్డి పేదల కడుపు కొట్టి ఈరోజు మీ చేత కల్తీ మద్యం తాగించి మీ ఆరోగ్యం పాడు చేసి మీ భార్యల పుస్తులు తెంపే విధంగా పనిచేస్తున్నారు. గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు ఈరోజు గతంతో పోల్చుకుని ఈరోజు ఎలా ఉందో ప్రతి ఒక్కరు క్షుణ్ణంగా ఆలోచించుకొని ఈసారి ఓటేసి సరైన ఓటేసి ఎన్డీఏ ప్రభుత్వం గెలిపించుకుంటేనే రేపు రాబో కాలం మీకు మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అదే కనుక ఈ జగన్ రెడ్డి కనుక మళ్ళీ వస్తే ఇంకా మన ఆంధ్ర వెళ్ళి వెళ్ళిపోవడమే, వలస రాష్ట్రం అయిపోతుంది. ఇంకా గతంలో ప్రజల్లో ఇప్పుడు పోల్చుకుంటే ప్రకాశంలో కనిగిరి అయితేనేమి, గిద్దలూరు అయితేనేమి, మార్కాపురం దాదాపు అందరూ ఇతర రాష్ట్రాలు వలసపోయి భవన కార్మికులు బతుకుతున్నారు, గుర్తుపెట్టుకోండి. కానీ ఆ దుస్థితి మీకు కూడా వస్తుంది రేపు రాకపోతే. కాబట్టి ప్రతి ఒక్కరు మీ బిడ్డల భవిష్యత్తుని మీ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని ఈసారి janasena, tdp, బీజేపీ బలపరిచిన ప్రతి అభ్యర్థికి ఓటేసి గెలిపించవలసిందిగా అందులో ఇక్కడ మన దామచర్ల జనార్దన్ గారిని, అదేవిధంగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపి అఖండమైన మెజారిటీలో గెలిపించి మన భవిష్యత్తు రేపు దారులు వేసుకొని మనమే ఈరోజు గుర్తుపెట్టుకోండి. మన భవిష్యత్తు మనమే దారులు. మీరు వేసే ప్రతి ఓటు మన భవిష్యత్తు కోసం గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ఓటు వేసి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు సెలవు చేస్తున్నాను. జై janasena, జై tdp.
మనకి ఇచ్చేసిన జనార్దన్ రావు గారికి మరీ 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 నా కృతజ్ఞతలు. ఆయన ఆయన నాకు ఎన్నో పనులు చేశాడు, ఎంతో ఉపయోగపడు, పిలిస్తే పలికే నాయకుడు. ఆయన పగడాలనే కాదు, ఎప్పుడు ఏ టైంలో పిలిచినా పలికే నాయకుడు ఎవరంటే జనార్దన్ రావు. ఈ జనార్దన్ రావు గారిని మనం ఏదైనా గెలిపించుకోగలిగితే మనకి, మన కార్మికులకి ఏదైనా చేయగలడు, చేస్తాడు అని మన నమ్మకం. కనుక కార్మికులారా, మన జనార్దన్ గారు ఎన్నో అభివృద్ధి పనులు చేశాడు. గత ప్రభుత్వంలో ఏ పని శూన్యం. ఈ ప్రభుత్వంలో ఈ ఈ గత సారీ గత ప్రభుత్వంలో అన్ని పనులు జరిగినాయి, ఈ ప్రభుత్వంలో శూన్యం. కనుక మన దామచర్ల జనార్దన్ గారు చేసిన అభివృద్ధి పనులు గుర్తుపెట్టుకోండి. ఎన్నిసార్లు ఎన్నిసార్లు మనం నెమరేసుకున్నా జనార్దన్ గారు చేసిన పనులే గుర్తొస్తాయి. కనుక మన జనార్దన్ గారిని ఇక్కడ గెలిపించాలి, మాగంటి శ్రీనివాసరెడ్డి గారిని గెలిపించాలి, చంద్రబాబు నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి.
జై చంద్రబాబు, జై జనార్దన్, జై balineni శ్రీనివాసరెడ్డి. సోదరులారా, మనం బాగా వినండి. గత ప్రభుత్వంలో మనకు సంక్షేమ పథకాలు బాగా అందినాయి. ఈ ప్రభుత్వంలో ఏమీ అందలేదు.
మన కార్మికులు ఎక్కడ పనులు చేసుకుంటారు, ఎక్కడ పనులు జరుగుతాయి? గత ప్రభుత్వంలో కానుకకి కార్మిక పిల్లలకి కానుకకి రెండు కానుకలకి ఇరవై వేలు లెక్కన ఇచ్చేవారు, ఒక కానుకకి ఇరవై వేలు లెక్కన. ఈ ప్రభుత్వంలో శూన్యం. గత ప్రభుత్వంలో మళ్ళీ చనిపోతే కార్మికులకి ఎవరికైనా కానీ మట్టి ఖర్చు కింద ఇరవై వేలు ఇచ్చేవాళ్ళు. ఈ ప్రభుత్వంలో శూన్యం. గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ పెట్టి కార్మికులకి కడుపు నింపేవాళ్ళు. ఎక్కడెక్కడో వలస నుంచి వచ్చి కూడా టౌన్లో పనిచేసుకుంటూ ఐదు రూపాయలకి అన్నం తిని పని చేసుకొని పిల్లల బిడ్డలు పోషించుకునేవాడు. ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో ఏం చేస్తామంటే పని చేసుకున్న పనులు లేవు. ఒకవేళ పని చేసుకున్నా ఆ డబ్బులు తీసుకుపోయి ఆ సీపు లెక్కలు ఆ మందు తాగి ఇంటికి పోయి పిల్లల్ని కొడుతున్నాడు. ఆ డబ్బులు ఎంత తెచ్చుకునే డబ్బులు రెండు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, ఇంకా కావాలనుకుంటే ఆరు వందల రూపాయలు, మూడు మూడు కోటలు తాగితే అయిపోతాయి. ఇంటికి పోతే ఇంకా పెళ్ళాం బిడ్డలకి తిండి ఏం పెడతాడు? అప్పుడు ప్రభుత్వంలో యాభై రూపాయలకి కష్టపడేవాడు ఒక సీసా తాగి ఇంటికి పోయి పెళ్ళాం పిల్లలు పెట్టుకునేవాడు. అట్లా కనీసం మద్యం కూడా తాగి దుబ్బర జీవితం బతుకుతున్నారు మా కార్మికులు. కనుక కార్మికులారా, మీరు ఎవరు ఏ ప్రభుత్వంలో మనకి మేలు జరిగిద్ది, ఏ ప్రభుత్వం వస్తే మనం లబ్ధి పొందుతాము అనేది గుర్తుపెట్టుకొని, అదే మీరు మీ ఓటుని తెలుగుదేశం ఎక్కడ మన సభ్యులు ఉంటే అక్కడ సభ్యులకి తెలుగుదేశం చేసి తెలుగుదేశం అన్నీ గెలిపించుకొని చంద్రబాబు నాయుడిని సీఎంగా చూసుకున్నాం. జనార్దన్ రావు గారిని జనార్దన్ రావు గారిని జిందాబాద్, జనార్దన్ రావు జిందాబాద్, జనార్దన్ జిందాబాద్,
వర్ధిల్లాలి జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించుకోవటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నాను. దీంట్లో ఈ భవన కార్మికులు ఎంతో ఇబ్బందులు పడతా ఎన్నో పరిస్థితులు కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి, మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడు నిరంతరం కష్టం మీద బతికేవాళ్ళు, కష్టం చేసుకుంటేనే ఆ రోజు మనకి వచ్చే డబ్బులతోటి జీవనం గడిపేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఈరోజు దగ్గర దగ్గర పదివేల మంది మన నియోజకవర్గంలో, అదేవిధంగా లక్ష నలభై వేల మంది మన జిల్లాలో ఎంతో మంది కూడా ఈరోజు ఈ భవన కార్మికులు ఉన్నారు.
ఎంతోమంది పనులు లేకుండా ఈ రోజున్న పరిస్థితుల్లో కొంతమంది వలస వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. హైదరాబాదు అటు కూడా పనులు చేసుకొని బయట చేసుకునే విధంగా కూడా పనులకు వెళ్తా ఉన్నారు. ఇలాంటి వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పాలు చేశారు. అనేక సమస్యలు ఎదురవుతుంటే దాన్ని మాట్లాడే వాళ్ళు కూడా లేకుండా పట్టి పట్టినట్టుగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. దీనికి వచ్చే లోపల మనకు ఇదివరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మీకు అందరికి కూడా కార్డులు కూడా ఇచ్చారు, ఐడెంటిటీ కార్డులు ఇచ్చారు. ఆ కార్డుల రూపంలో మీ అందరికి కూడా ఎవరైతే కార్డు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరికీ ఏవైనా వాళ్ళ ఇంట్లో కాన్పులు కానీ లేకపోతే ఇట్లాంటివి ఉండే వాటికి అన్నిటికీ కూడా మీ అకౌంట్లో డబ్బులు వేస్తూ ఉండేవాళ్ళు. అదేవిధంగా చంద్రన్న బీమా కింద కూడా ఒక ఐదు లక్షల రూపాయలు దానికి కూడా మీ అందరినీ కూడా సహాయం చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీలోనే మీ అందరూ కూడా సహాయం చేయటం ఇవన్నీ కూడా జరిగింది. ఆ పథకాలలో ఈరోజు ఒక్క పథకాలు లేవు. ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా ఎవరికి ఒక రూపాయి ఇచ్చిన పాపాన్ని ప్రభుత్వం పోలా. ఈ ప్రభుత్వం ఎంతసేపటికి కక్ష సాధింపు ప్రభుత్వం చెప్తే ఈరోజు పూర్తిగా సహాయం చేద్దాం పేదవాళ్ళు అనేది కూడా ఈరోజు లేకుండా పోవటం కూడా మనం అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఈరోజు ఇసుక రేట్లు పెంచేశారు, స్టీల్ రేట్లు పెంచేశారు, అన్నీ కూడా పెరగటం వల్ల కట్టుబడులు కూడా తగ్గటం, మీకు కూడా కొన్నిసార్లు పని దొరకపోవటం, ఇలాంటివి కూడా ఇబ్బందులు కూడా మనం ఫేస్ చేశాం. ఇలాంటి పరిస్థితుల నుంచి కూడా బయటకు రావాలి. మళ్ళీ ఏదైతే మీకు పథకాలు ఇచ్చారో అవన్నీ కూడా తప్పకుండా కూడా మీకు అన్ని తెలుగుదేశం వచ్చిన తర్వాత పాత ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చారో ఆ పథకాలన్నీ కూడా మేము మళ్ళీ కంటిన్యూ చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. తప్పకుండా పేదవాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా ఎన్నో ఆ రోజు పథకాలు పెట్టారు. ఈరోజు వచ్చే లోపలికి పెళ్లి కానుక కింద ఇరవై వేల రూపాయలు మీరు ఇంట్లో ఎవరు చేసుకున్నా కూడా పెళ్లికి ఆ రోజు ఇరవై వేల రూపాయలు ఆ రోజు తెలుగుదేశం టైంలో కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇంకా ఎన్నో మనం చేయాల్సిన మా ఉన్న పనులు కూడా ఆ రోజు ఎవరన్నా చనిపోతే కూడా మట్టి ఖర్చు కింద కూడా ఒక ఇరవై వేల రూపాయలు ఆ రోజు ఇచ్చారు. ఇలాంటి పథకాలు కూడా ఎన్నో తెలుగుదేశం పార్టీలో పెట్టి తెలుగుదేశం పార్టీలో కార్డు హోల్డర్లు ఉండే వాళ్ళందరికీ కూడా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు కూడా చేశారు. మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మీది కూడా కార్మికుల సంఘం కూడా మీరు ఎక్కువ చేసుకోండి, మెంబర్షిప్లు చేసుకోండి, ఒక యూనిటీగా ఉండండి. ఒక యూనిటీగా ఒక అసోసియేషన్ ఫామ్ చేసుకొని అసోసియేషన్ ఒక కమిటీగా ఒక పద్ధతి ప్రకారంగా ఎక్కువ మంది కానీ మెంబర్లు కానీ మీరు చేసుకోగలిగితే రేపు ఎంతమంది ఉంటారో అంతమందికి కూడా మనం ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వటం కానీ, మీకు కూడా ప్రభుత్వం నుంచి పథకాలు వచ్చేదానికి అందరు కూడా తెలుగుదేశం పార్టీ రేపు రాగానే పూర్తి సపోర్ట్ చేస్తామని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి మనం కూడా మీరు జాగ్రత్తగా యూనిటీగా కమిటీని బిల్డప్ చేసుకోకపోతే మళ్ళీ ఇబ్బందులు వస్తాయి. ఏదో పది మందితో జరిగేది కాదు. ఈరోజు ఎంతోమంది కార్మికులు, భవన కార్మికులు ఉన్నారు. మీ అందరూ కూడా మీటింగ్ పెట్టుకోవటం, కూర్చోవటం, ఏ ఇంట్లో ఎక్కడెక్కడ పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా లిస్ట్ అవుట్ చేయటం, బేల్దారులు మేస్త్రీలు ఎంతమంది ఉన్నారు, సీలింగ్ పనులు ఎంతమంది ఉన్నారు, ఎలక్ట్రికల్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇసుక పని చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా చేసుకోగలిగితే ఈ కమిటీ బాగుంటుంది. భవిష్యత్తులో ఎక్కువ మందితో మీకు ఉన్నారు అంటే యూనిటీగా ఉంటే ప్రభుత్వం నుంచి అన్నీ వస్తాయి. మీరు ఎక్కడెక్కడ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు అంటే ప్రభుత్వం నుంచి రావాల్సిన పథకాలు కూడా మీకు వచ్చే పరిస్థితులు కనపడవు. అందుకని మీరు ఎక్కువ మందితోటి మీరు కలవండి, అసోసియేషన్ పెంచుకోండి. ఈరోజు అన్ని అసోసియేషన్లు ఉన్నాయి. టూ వీలర్స్ అసోసియేషన్ ఉంది, అదేవిధంగా ట్రాక్టర్స్ అసోసియేషన్ ఉంది. ఈరోజు అన్ని అసోసియేషన్ పెట్టుకొని వాళ్ళందరూ కూడా గ్యాదర్ చేసుకొని మొత్తం ఏ డివిజన్లో ఉన్నారు, ఏ బజార్లో ఉన్నారో అన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి వాళ్ళు ఒక పద్ధతి ప్రకారంగా చేస్తా పోతున్నారు. కాబట్టి మంది కూడా బిల్డప్ చేయండి. బిల్డప్ చేస్తే తప్పకుండా కూడా రేపు మంచి అవకాశాలు ఉంటాయి. తెలుగుదేశం ఈ సైకో ప్రభుత్వం ఉండటం వల్ల మీకు ఇబ్బంది పడి ఉండొచ్చు, కానీ రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. మళ్ళా ఏదైతే మీకు ఇంప్లిమెంట్ ఇవన్నీ కూడా తప్పకుండా చేస్తాం. ఆపదలో ఏదో విధంగా యాక్సిడెంట్ జరగటమో లేకపోతే ఇంకోటి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే కూడా మీకు ఐదు లక్షలు ఆ రోజుల్లో తెలుగుదేశం పార్టీ చంద్రన్న బీమా కింద ఆ రోజు ఇచ్చాం. ఈరోజు అవి కూడా ఆపేశారు. కాబట్టి ఇలాంటివన్నీ రేపు ప్రభుత్వం వస్తే తప్పకుండా చేస్తామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీ అందరికి కూడా ఈరోజు మిమ్మల్ని మాలో కూడా ఒకరిని పిలిచి ఈరోజు అందరూ కూడా కలుసుకునే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మన సుబ్బారావు గారికి వీరందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు కమిటీ ఫామ్ చేసుకుంటే అధికారం రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మీరు ఇలానే ఒకసారి వచ్చి కూర్చుందాం, మాట్లాడదాం, మీ సమస్యల మీద ఏం చేస్తే బాగుంటుందో అవన్నీ కూడా తప్పకుండా మీకు అన్ని విధాలు కూడా అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీ అందరూ కూడా రేపు పార్లమెంట్కి వచ్చేసి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు నిలబడుతున్నారు, అసెంబ్లీకి నేను నిలబడుతున్నారు. మీ అందరూ కూడా కుటుంబాలతోటి అందరికీ చెప్పి సపోర్ట్ చేయండి. ఎప్పుడు కూడా అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే ఈ నగరంలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఇవన్నీ కూడా మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి అభివృద్ధి కావాలా? ఈ అవినీతి పరులు అవినీతి డబ్బులతోటి ఈరోజు రాజ్యం చేస్తా రౌడీజం చేసే ఇలాంటి వాళ్ళు కావాలా? గంజాయి రాష్ట్రాలుగా మార్చిన ఇప్పుడుండే వాళ్ళు కావాలనేది కూడా మీరందరూ కూడా అర్థం చేసుకోండి. మనకి పీస్ఫుల్ వాతావరణం కావాలి. పీస్ఫుల్ అందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా మనం ఉండాలి. కుటుంబాలతో చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలి. అదేవిధంగా ఎంతో మీరు రోజు వెయ్యి రూపాయలు రెండు వేలు సంపాదించి దాంట్లో ఇంటికి ఇల్లు గడుపుతూ పిల్లలకు చదివిస్తూ ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. అలాంటిది పిల్లలు చదివి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ ఉద్యోగాలు చేస్తుంటే మీకు తల్లిదండ్రులకు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా పిల్లలు గంజాయికి అలవాటు అయిపోయో లేకపోతే ఇంకోటి అయిపోయో చదివిన ఉద్యోగాలు రాకుండా ఉండే పరిస్థితులు నుంచి మనం తెచ్చుకోవాల్సిన అవసరాలు ఉన్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఒక్క ఉద్యోగాలు ఇవ్వాల. మనం ఇంకా మనం ఉండే టైంలో జాబ్ మేళా పెట్టాం, ఎన్నో కార్యక్రమాలు చేసాం. అప్పుడు ఉండే టైంలో ఉద్యోగాలు ఎంతమందికో ఇచ్చాం. కంపెనీలు కూడా ఎన్నో తీసుకొస్తే కంపెనీల్లో కూడా ఈరోజు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి కుటుంబం బాగా ఉండాలి అంటే పిల్లలంతా కూడా మంచి పొజిషన్కి రావాలి. మీరు అప్పులు తీసుకొచ్చి చదివిస్తారు, చదివించినప్పుడు వాళ్ళు చదువుకున్న తర్వాత వాళ్ళకు ఉద్యోగంలో ఉన్నారు అంటే మీకు కొంత మనశ్శాంతి ఉంటుంది. అలాంటి పరిస్థితులు కూడా లేవు. కాబట్టి ఇలాంటి అన్ని వాతావరణం బయట ఎలా ఉందనేది కూడా మీ అందరికి కూడా తెలుసు. దానికి తగ్గట్టుగా మీరు ఆలోచించండి. ఆలోచించి ఒక మంచి నిర్ణయాలకు రండి. తప్పకుండా మేము మీ అంటుంటాం. తెలుగుదేశంలో ఏదైతే ఇస్తా ఆగిపోయినాయో అవన్నీ తప్పకుండా అవన్నీ కూడా చేస్తారు. మీరు కూడా పెంచుకోవడానికి మీరందరూ కలిసి యూనిట్గా పనిచేసుకోండి. తప్పకుండా మేము మీకు అండగా ఉంటామని మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరూ కూడా తెలుగుదేశానికి సపోర్ట్ చేయండి. తప్పకుండా మేము మీ అంటే ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికి కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.